మా బాల అకాడమి పాఠశాలలో ఈనాడు మరియు ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి రామకృష్ణ గారు విచ్చేసి ఆ, మా చిన్నారులకు, విద్యార్థులకు అందరికీ కూడా మట్టి వినాయకులనే వాడాలి అన్న అవగాహన సదస్సుని ఆ, విజయవంతంగా నిర్వహించారు. ముఖ్యంగా నేటి బాలలే రేపటి పౌరులని తలచిన ఈనాడు మరియు ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు చిన్నారులకి మట్టి వినాయకులను తయారు చేసి వాళ్ళకి ఇంటికి పంపిణీ చేశారు. అంతేకాకుండా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఆ, బొమ్మల్ని వాడడం వల్ల కలిగే నష్టాలు, వాతావరణానికి కలిగే నష్టాల గురించి సార్ చాలా చక్కగా వివరించారు. మరి వన్ టైం ప్లాస్టిక్ని కూడా నిదే అవాయిడ్ చేయాలి ఆ, అని సార్ మాకందరికీ ప్రామిస్ చేయించుకున్నారు. అలాగే మేమందరం కూడా ప్లాస్టిక్ని అవాయిడ్ చేస్తామని సార్కి ప్రామిస్ చేశాము. సో నేటి ఆ, చిన్నారులందరూ కూడా ప్లాస్టిక్ వల్ల కలిగే అనర్థాల గురించి చక్కగా తెలుసుకున్నారు. ముందు ముందు తరాలకు ఈ ప్లాస్టిక్ శాపంగా మారుతుందని అవ అవగాహన కల్పించారు. ఎన్విరాన్మెంట్ ఎంత ముఖ్యమో ఈరోజు మనకు తెలుస్తూ ఉంది. జీ ట్వంటీ ద్వారా మోడీ గారు కూడా మనకు ఈ విషయాలను ఆ, నిర్దేశించి చెప్పారు. ఆ ఆ నిర్దేశించిన విధానాలను మనం పాటించడం వల్ల మన ప్రకృతిని, ఆ, మన పర్యావరణాన్ని కాపాడుకోవడం మనకందరికీ చాలా అవసరం, మన బాధ్యత కూడా. అలాగే చెట్లు నా నాటమని సార్ ఆ, ప్రత్యే ప్రత్యేకంగా మాకు చెప్తా ఉన్నారు. మా స్కూల్ని కూడా అభినందించారు. చ చక్కటి ప్రశాంతమైన పర్యావరణంగా ఉంది మీ స్కూల్, ఇలాగే మెయింటైన్ చేయమని మమ్మల్ని అప్రిషియేట్ చేశారు. తప్పకుండా సార్, ప్రతి సంవత్సరం కూడా ఇలాగా వినాయకులను మేము ఆ, పంచుతూ ఉన్నాము గత పదేళ్ళుగా. ఇరవై ఏళ్ళ ఆ, నాటి ఈ సంస్కృతి ఈరోజు చక్కగా అవేర్నెస్ వచ్చి ప్రతి ఒక్కరూ కూడా మట్టి వినాయకులను పంచుతూ ఉన్నారు. అన్- అందుకు మా తల్లిదండ్రులకు, మా స్టాఫ్కి అందరికీ సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.